Tirupati దర్శనం కోసం క్యూ లైన్లలో మృతి చెందిన భక్తుల మరణాలకు కారణము ముమ్మాటికి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సంభవించిన మరణాలే అని విశాఖ దక్షిణ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. ఎవరో ఒక పోలీస్ అధికారిపై నెపం మోపి తప్పించుకోవాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆలోచన చేయడం తగదని వాసుపల్లి మండిపడ్డారు. దీనంతటికీ కారణం అవగాహన లేని ttd కమిటీ అని తెలిపారు. బాధ్యత లేని, స్థానికత లేని ఇతర రాష్ట్రాల వారికి పదవులు ఇచ్చి వారికి అత్యున్నత ట్రస్ట్ బోర్డులో స్థానం కల్పించడం వలన ఘోర తప్పిదం జరిగిందని తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యంతో పాటు మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ttd ట్రస్ట్ మరియు ప్రభుత్వం 5 కోట్లు పరిహారం చెల్లించాలని కోరారు. లడ్డు విషయంలో భంగపడ్డ పవన్ కళ్యాణ్ తిరుమల కొండపైకి మెట్ల మార్గంలో క్షమాపణ పాదయాత్ర చేసి మృతుల కుటుంబాలకు క్షమించమని కోరాలని హితవు పలికారు. ఒక సినిమా ప్రమోషన్ ఫంక్షన్ కి ప్రభుత్వ యంత్రాంగాన్ని, మంత్రులను, ఆఖరికి కలెక్టర్ని పర్యవేక్షణకు నియమించిన చంద్రబాబు ఈ ఘటనతో అతని అల్పబుద్ధి బయల్పడుతుందని, తక్షణం నైతిక బాధ్యత వహించి ttd ట్రస్ట్ బోర్డు కమిటీ రద్దు చేయాలని హెచ్చరించారు. తిరుపతి దర్శనం కోసం క్యూ లైన్లలో మృతి చెందిన భక్తుల మరణాలకు కారణము ముమ్మాటికి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సంభవించిన మరణాలే అని విశాఖ దక్షిణ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. ఎవరో ఒక పోలీస్ అధికారిపై నెపం మోపి తప్పించుకోవాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆలోచన చేయడం తగదని వాసుపల్లి మండిపడ్డారు. దీనంతటికీ కారణం అవగాహన లేని ttd కమిటీ అని తెలిపారు. బాధ్యత లేని, స్థానికత లేని ఇతర రాష్ట్రాల వారికి పదవులు ఇచ్చి వారికి అత్యున్నత ట్రస్ట్ బోర్డులో స్థానం కల్పించడం వలన ఘోర తప్పిదం జరిగిందని తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యంతో పాటు మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ttd ట్రస్ట్ మరియు ప్రభుత్వం 5 కోట్లు పరిహారం చెల్లించాలని కోరారు. లడ్డు విషయంలో భంగపడ్డ పవన్ కళ్యాణ్ తిరుమల కొండపైకి మెట్ల మార్గంలో క్షమాపణ పాదయాత్ర చేసి మృతుల కుటుంబాలకు క్షమించమని కోరాలని హితవు పలికారు. ఒక సినిమా ప్రమోషన్ ఫంక్షన్ కి ప్రభుత్వ యంత్రాంగాన్ని, మంత్రులను, ఆఖరికి కలెక్టర్ని పర్యవేక్షణకు నియమించిన చంద్రబాబు ఈ ఘటనతో అతని అల్పబుద్ధి బయల్పడుతుందని, తక్షణం నైతిక బాధ్యత వహించి ttd ట్రస్ట్ బోర్డు కమిటీ రద్దు చేయాలని హెచ్చరించారు.